BHAAVATH MEDIA news కి స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తలుచుకుంటే ఏమీ రాదన్న అమిత్ షాపై కేసు నమోదు చేయాలని అంబర్పేట ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేశారు. అమిత్ షాపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని నినాదాలతో అంబర్పేట పోలీస్ స్టేషన్ ముందు కార్యకర్తలతో కలిసి బైఠాయించారు. అనంతరం విహెచ్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అమిత్ షా అనుచిత వ్యాఖ్యల్ని ఖండిస్తూ రాజ్యాంగ నిర్మాతకి అవమానం జరిగిందని వెంటనే అమిత్ షా తన పదవికి రాజీనామా చేయాలని మరియు దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో TPCC general secretary R Laxman Yadav, TPCC కార్యదర్శి శంభుల శ్రీకాంత్ గౌడ్, ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలు పంపుల ఉషశ్రీ, శ్రీకాంత్ గౌడ్, పులి జగన్, రామ్మోహన్, శ్రీధర్ గౌడ్, కోటం అనిల్ రావుల సుధాకర్, కృష్ణగౌడ్, సుధాకర్, షేక్ జమీర్, ఫరీద్, లక్ష్మణ్, సందీప్ గౌడ్, social media coordinator Raj Kiran, Srinivas Reddy, Shantamma, Rakesh, Manikanth తదితరులు పాల్గొన్నారు.
एफआईआर करो, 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 अमित शाह, अमित शाह, अमित शाह, एफआईआर करो, एफआईआर करो, एफआईआर करो, एफआईआर करो।
जोहार अंबेडकर बाबा के जोहार। अमित शाह, अमित शाह, अमित शाह, अमित शाह, अमित शाह।
అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా పై ఆయన మాటలను ఖండిస్తూ ఈ రోజు పెద్దలు శ్రీ వి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక మెమరాండం ఇచ్చాం అంబర్పేట్ పిఎస్ లో ఇన్స్పెక్టర్ అశోక్ గారికి. అలాగే నిరసన వ్యక్తం చేశాము. ఇక్కడ మేమందరం కూడా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఖండిస్తున్నాము. పార్లమెంట్ లో పదే పదే అంబేద్కర్ అంబేద్కర్ అంటూ ఫ్యాషన్ అయిపోయింది అనే మాటలు మాట్లాడాడు. దానికంటే దేవుడిని ప్రార్థిస్తే పుణ్యం వస్తుందని చెప్పాడు. ఇలాంటి మంత్రులున్న మన దేశ పాలన చేతిలో పెట్టాము, ఇలాంటి మంత్రుల చేతుల్లో. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు వాళ్ళు జై శ్రీరామ్ అంటూ గెలిచారు. తర్వాత అధికారం వచ్చాక ఇలాంటి బడుగు బలహీన వర్గాల గురించి ముందే ఆలోచించి వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఉండాలని మన రాజ్యాంగాన్ని నిర్మించిన మన బిఆర్ అంబేద్కర్ గారిని ఇలా కించపరిచే విధంగా మాట్లాడారంటే ఇది ఒక దురదృష్టకరమైన వాతావరణం, మన దురదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి విచక్షణ లేని మంత్రుల చేతిలో మన దేశ పాలన ఈ రోజు నడుస్తున్నందుకు మోదీ గారు కూడా దీనిపైన ఎలాంటి స్పందన కూడా స్పందించలేదు ఇంతవరకు కూడా. మేము ఈయన అమిత్ షా అనేది మంత్రి పదవికి రాజీనామా చేయాలి, దేశ ప్రజలకు కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పే వరకు ఈ పోరాటం కొనసాగిస్తూ ఉంటాం. నిత్యం కూడా ఆయన వెంటనే రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్పే వరకు కూడా ఈ